మనల్ని కొడతారు, మనల్ని నిందించడానికి, మనల్ని బాధించడానికి మనల్ని రాళ్లతో కొడతారు. ఆ రాళ్లను తీసుకుని పునాదిగా చేసి దాని మీద ఒక మేడ కట్టాలి. తగిలే రాళ్లని పునాది చేసి ఎదగాలని, తరిమే వాళ్ళని హితులుగా తలచి ముందుకెళ్ళాలని, కన్నుల నీటిని కలల సాగుకై వాడుకోవాలని, కాల్చే నిప్పుని ప్రమిదగా మలచి కాంతి పంచాలని.
నువ్వు వస్తే ఈ అంబేద్కర్ చౌరస్తలో మీ kcr ను పొందబెడతా, ఇక్కడి నుంచే చెప్తున్నా. ఇవాళ మన పోటీ ఎవరి మీద? ఇవాళ మన పోటీ ఎవరి మీద? చింతమడక చీటర్ kcr మీద. congress జెండాను భుజాలు కాయలు కాసేలా మోసి చివరికి శ్వాస ఇవ్వాలంటే శ్వాసనైనా ఇచ్చిండ్రు కానీ congress జెండాను వదలని congress పార్టీ కార్యకర్తలకు కూడా నేను ఇక్కడి నుంచి ఒక మాట చెప్తున్నా. రేపు రాబోయే సోనియమ్మ రాజ్యంలో ప్రజల కష్టాలలో తోడుండి congress పార్టీ జెండా మోసేటోళ్ళకి న్యాయం జరుగుతుంది, కార్యకర్తల్ని కాపాడుకుంటాం. జై congress.